ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నేను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అదృష్టం, డబ్బు, సంపద సమృద్ధిగా రావాలి అంటే మనం ఒక చిన్న పరిహారం చేసుకోవాలి. గోమతి చక్రం మీరు వినే ఉంటారు. మన వీడియోలు అంతకుముందు చాలా వీడియోలు చెప్పాను. లక్ష్మీదేవితో పాటు సముద్రం నుంచి వచ్చిన ఈ గోమతి చక్రం మీకు ఆకర్షణ కోసం, లక్ష్మీ కృప కోసం, అలాగే విష్ణు భగవాన్ యొక్క కృప కోసం ఇల్లు, పొలము, స్థలము, వ్యాపారము ఇలాంటివి అభివృద్ధి కోసం, అలాగే మీ మీద దెయ్యము, భూతము, పిశాచి దుష్ప్రభావాల నుండి రక్షణ కోసం మనం ఈ గోమతి చక్రాన్ని మనం చక్కగా ఎనర్జీ పెంచి దాన్ని కనుక వినియోగించినట్లయితే, మన దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చెప్తాను. మీరు ఈ గోమతి చక్రం మీకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఒక్కటి తెచ్చుకోండి చాలు. సోమవారం ఉదయం మీరు ఈ గోమతి చక్రాన్ని పచ్చి పాలతో శుభ్రంగా కడిగి తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొద్దిగా బియ్యపు గింజలు వేసి ఆ బియ్యపు గింజల పైన గోమతి చక్రాన్ని పైన పెట్టి దానిపైన మట్టి ప్రమిదిలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి అక్కడ అగరబత్తి ధూపం చూపించి మీ మనసులో కోరిక చెప్పుకొని ఈ చెప్పబోయే మంత్రాన్ని ఐదు మాలలు జపించండి. ఈ మంత్రాన్ని వరుసగా పద్నాలుగు రోజులు జపించాలి. ఈ పద్నాలుగు రోజులు దీపం వెలిగిస్తూ ఉండాలి. ఆ ప్రమిదిలోనే తీసి మళ్ళీ వెలిగిస్తూ ఉండాలి. గోమతి చక్రాన్ని, బియ్యాన్ని కదపకూడదు. మీరు ఇలా పద్నాలుగు రోజుల్లో డెబ్బై మాలలు ఈ మంత్రజపం చేయాలి. మీరు ఏ మాలైనా తీసుకోవచ్చు. మీరు జపం చేస్తున్నప్పుడు మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. అలాగే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రదేశాన్ని ప్రతిరోజు తుడవాలి. మీరు కూర్చునే ప్రదేశాన్ని లక్ష్మీ విగ్రహం ముందు కానీ లక్ష్మీనారాయణ పటం ముందు కానీ మీరు ఈ పరిహారం చేయవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మంత్రజపం చేసిన తర్వాత బియ్యము ఏదైతే ఉన్నాయో వాటిని నదిలో కానీ, కాలువలో కానీ, చెరువులో కానీ, సముద్రంలో కానీ వదిలేయచ్చు.
మీకు అనుమానం ఉంటుంది, మనం తర్వాత ఈ గోమతి చక్రాన్ని ఏం చేయాలి? మన జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, షాప్ ఉంటే షాపులో కూడా పెట్టుకోవచ్చు. ఇది గోమతి చక్రానికి శక్తినిస్తుంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లక్ష్మీ యోగం కలగాలి అనుకునేవారు ఇది ఖచ్చితంగా చేయండి. మంత్రం వచ్చి చాలా తేలికైంది. మీరు ఈ మంత్రాన్ని నిర్భయంగా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయకండి. ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీ చిరలక్ష్మి ఏం మము గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ. మరొకసారి చెప్తాను, ఈ మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీ చిరలక్ష్మి ఏం, ఏ పక్కన సున్నా, మం లేదా మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ. మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఈ మంత్రం లక్ష్మీదేవి బీజం ఉంటుంది, అలాగే శక్తి బీజం ఉంటుంది. మీరు ఈ అమ్మవారి మంత్రాన్ని డెబ్బై మాల చేసేసరికి ఏదైతే గోమతి చక్రం ఉందో అది ఫుల్గా ఎనర్జీగా మారిపోతుంది. మీకు ఎక్కడికి వెళ్ళినా లక్ష్మీ ఆగమనానికి ద్వారాలు తెరుస్తుంది అని అర్థం. ఎవరైనా చేయండి. నియమ నిబంధన ఒకటే గుర్తు, ఈ మంత్రజపం పూర్తయ్యే వరకు మీరు ఖచ్చితంగా మాంసము, మద్యము లాంటివి దూరంగా ఉంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలి, సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.